దేశ పౌరులు తమ ఓటు హక్కును పారదర్శకంగా వినియోగించుకోవాలని చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఈ భీమరావు తెలిపారు. ముందుగా గాంధీ విగ్రహం నుంచి నిర్వహించిన ర్యాలీని జాయింట్ కలెక్టర్ విద్యాధరి ప్రారంభించారు. అనంతరం నాగయ్య కళాక్షేత్రం వరకు విద్యార్థులతో ర్యాలీ కొనసాగింది. నాగయ్య కళాక్షేత్రంలో జరిగిన 15వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కు అన్నారు. ప్రతి ఓటరు తమ విలువైన ఓటును వినియోగించుకునే సమయంలో సరైన అభ్యర్థిని ఎన్నుకోవడంపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు. దేశ భవిష్యత్తును అభివృద్ధి పథంలో నడిపే నాయకులను ఎన్నుకోవాలన్నారు. చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి యువత బిఎల్ఓలను సంప్రదించి ఖచ్చితంగా ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా సమాన హక్కుతో ఓటును వినియోగించుకునే అవకాశం మన దేశంలో ఉందని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో assistant collector Himavamsi, DFO Bharani, DRO Mohan Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరితో ఓటు హక్కు ప్రతిజ్ఞ చేయించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతుల ప్రదానం, యువ ఓటర్లకు ఎపిక్ కార్డుల పంపిణీ, సీనియర్ సిటిజన్ ఓటర్లకు సన్మాన కార్యక్రమం అతిథుల చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎలక్షన్ సెల్ పర్యవేక్షకులు Vasudevan, Chittoor RDO Srinivasulu, district icon మరియు బాస్కెట్బాల్ క్రీడాకారుడు K Nagarjuna, Chittoor urban, rural, Gudipala తహసీల్దార్లు Lokeswari, Kalavathi, Chandrasekhar Reddy, Chittoor deputy EO Chandrasekhar, senior సిటిజన్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనకి అది రియల్, ఇది రియల్ లైఫ్. నిజ జీవితంలో మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఏ స్థాయికి ఎదగాలనుకుంటున్నామో ఆ స్థాయికి ఎదిగినటువంటి మహానుభావులు వాళ్ళ వేదిక మీద ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ జిల్లా న్యాయ పరిపాలనాధికారిగా, జిల్లా జడ్జిగా ఉన్నటువంటి భీమారావు గారు, నేను ఇంకా ఎక్కువ వ్యవధి తీసుకోకుండా అతిథుల్ని వేదిక మీద వారందరినీ కూడా ఒకేసారి మీకు పరిచయం చేయడం కోసం, పిల్లల కోసం చెప్పడం జరిగింది. ఈ రోజు యొక్క కార్యక్రమం యొక్క విశిష్టత ఒక 2-3 నిమిషాల్లో చెప్పి ముగిస్తాను. మీ అందరికీ తెలుసు, భారత ఎన్నికల సంఘం ఏర్పాటై ఇప్పటికి 75 ఏళ్ళు అయింది. అంటే తొలి గణతంత్ర దినోత్సవం జరిగింది మనకి 1950 జనవరి 26న. దానికి ఒకరోజు ముందుగానే భారత ఎన్నికల సంఘం పుట్టింది.
వాళ్ళే కట్ చేస్తున్నారంటే వాళ్ళు దుర్మార్గులు, అంతే కదండి.
కంచిని కాసే కంచె మూసింది అనుకోండి, ఏమవుతుంది? దుర్మార్గులు. అటువంటి సొసైటీ మనది అని చెప్పాడు. వెరీ గుడ్, మంచిది, వెళ్ళిపోమన్నారు. మొదటి కుమారుడు అయ్యా, రెండో అన్నయ్య చెరువులో చేపలు వేడి వేడి పట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇంటికి పట్టి అమ్ముకుంటారు, కానీ చేపలు వేడి వేడి ఆలోచించాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఇది అనేది ఒక రీసోర్స్, మన దేశ సంపద. మన దేశ సంపదని మనం పెంచుకోవాలి కానీ దాన్ని మనం నాశనం చేయకూడదు. మన చేపలు వేసేయాలనుకుంటే దాని వారు ఇంకా చేపలు ఎదుగుతూ ఉంటాయి. ఉన్న రీసోర్స్ని మనం కాపాడుకోవాలి. వెరీ గుడ్, బాగుంది. మీ రెండో అన్నయ్య తీసుకెళ్ళి మూడో అన్నయ్య మరి ఒక చెరువులో నుంచి రెండు చెరువులు నీళ్లు నింపినా ఇంకొక చెరువు అలాగే ఉంది, తగ్గలేదు, నీళ్లు అలాగే ఉన్నాయి. ఎందుకని? ఇది ఆ చెరువు జ్ఞానం లాంటిది. మనం
because మీరే నెక్స్ట్ జనరేషన్కైనా చేంజ్, కరెక్ట్? ఇప్పుడు ఆల్రెడీ ఓట్ ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళు, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ ఓట్ వేస్తున్నారు. వాళ్ళు ఈ జనరేషన్ ఎలా ఉండాలి అని డిసైడ్ చేసి ఓట్ పెట్టారు. బట్ మన ఇండియా దేశం ఎలా ఉండాలి అని మనం అనుకుంటున్నాం కదా, దానికైనా పవర్ ఎవరి దగ్గర ఉంది? ఎస్, రెస్పాన్స్ పిల్లల దగ్గర ఉంది. ఆ ఓటు వేసేందుకు ముందు 5 సంవత్సరం మీరు ఆలోచించాలి, మనం ఎవరికి వెయ్యాలి, ఎలాంటి మార్పు మనం తీసుకురావాలి అనేది.
డిస్ట్రిక్ట్ జడ్జి గారి యొక్క చీఫ్ గెస్ట్ ఆధ్వర్యంలో మనము సీనియర్ సిటిజన్ ఓటర్స్ని సన్మానించుకున్నాము. అదేవిధంగా మనకి ఎవ్రీడే వర్క్ చేసే బిఎల్ఓస్ని వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ని కూడా గుర్తు చేసుకుంటూ, ఇంకా పిల్లలకు కూడా ఓటు యొక్క ఇంపార్టెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వాళ్ళు 18 సంవత్సరాలు రాగానే ఓటు హక్కుని రిజిస్టర్ చేసుకోవాలి. అదేవిధంగా భయం లేకుండా ఎటువంటి ప్రలోభాలకు లోనవ్వకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి అనే ముఖ్య మెసేజ్ని వాళ్ళందరికీ చేరవేయడం జరిగింది.